అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో కల్తీ మద్యం అమ్మకాలను అరికట్టాలని డిమాండ్ చేస్తూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరణం ధర్మశ్రీ ఆధ్వర్యంలో పోలీసులకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు రాష్ట్రంలో కల్తీ మద్యం అరికట్టడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
కార్యాలయాలు, ఎక్సైజ్ కార్యాలయాన్ని కూడా మేము ముట్టడించడం జరిగింది. కారణం ఏంటంటే రాష్ట్రంలో అమాయకులైనటువంటి పేద ప్రజల తాలూకు ప్రాణాలు ఇప్పటికే మేము ఈ పత్రికల ద్వారా చూసాం. నాలుగు వందల ఇరవై ఇరవై ఒక్క మంది ప్రాణాలు చనిపోయినటువంటి సంగతి పత్రికల్లో రాసినవే. అదేదో సాక్షి పేపర్ కాదు, ఆంధ్రజ్యోతిలో రాశారు, ఈనాడులో రాశారు, అన్ని అన్ని పేపర్లో కూడా వచ్చినటువంటి పరిస్థితి. దీనికి అంతటికీ మూ మూలకర్తలు ఎవరంటే తెలుగుదేశంలో ఉన్నటువంటి కూటమి నాయకులు. ఎవరు? జయచంద్ర రెడ్డి. ఆయన ఎఫిడవిట్లోనే ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడే ఆఫ్రికాలో డిస్టిలరీ యూనిట్స్ ఉన్నాయని అని ఎఫిడవిట్లో మెన్షన్ చేసి మరీ ఇచ్చాడనమాట. వాళ్ళ బామర్ది గిరిధర్ రెడ్డి కానీ, అలాగే మరొకరు ఏంటంటే ఆ గిరిధర్ రెడ్డితో పాటు ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన జయచంద్ర రెడ్డితో పాటు కట్టా సురేంద్ర నాయుడు, అనుచరుడు జనార్దన్ రావు, ఇలాంటి వాళ్ళందరూ కూడా టీడీపీ నాయకులే. వీళ్ళందరూ కూడా స్పిరిట్ కలిపి అమాయకుల ప్రజలను హరిస్తూ వాళ్ళు ఏంటంటే ఎక్కువ మొత్తం ఇంతకొద్ది స్పిరిట్ కలిపితే అది మొత్తం వస్తుంది, మొత్తం మొత్తం రావడం వల్ల ఆరోగ్యాలు పాడైపోతాయి యాక్చువల్గా. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కిక్ వస్తుంది, దాన్ని మొత్తం వస్తుంది, మొత్తం వచ్చి ఇలాగే ఇష్టం వచ్చినట్టు తక్కువ దీంతో తక్కువ లిక్విడ్ తోటే ఎక్కువ డబ్బు సంపాదించడం, డబ్బుకే ప్రాధాన్యత ఇస్తూ దీని వెనకాల ప్రోత్సాహం చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు ఏంటంటే ఏదో ఒకరి మీద అధికారం మీద యాక్షన్ తీసుకొని చేయి దులిపించుకుందామని చూస్తున్నాడు. అది తప్పది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు ఇక్కడ పరవాడలో జరిగినటువంటి డిస్టరీ యూనిట్ ఏదైతే ఉందో అక్కడ యూనిట్ నడుపుతున్నటువంటి వాడితో ఆయనతో ఫోటోలు పోజు ఇచ్చినటువంటి సంగతి మీకు చూస్తుంటారు. ఈ మధ్య అన్ని టీవీలలో కనిపించినటువంటి పరిస్థితి. అదొకటే కాదు, ఎక్కడైనా సరే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బెల్ట్ షాపులలో కానీ, ఈరోజు బెల్ట్ షాపులతో పాటు బార్లు కానీ ఇవన్నీ కూడా లైసెన్సులు రద్దు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. కారణం ఏంటంటే స్పిరిట్ కలిపి ఎక్కడైతే లైసెన్సులు ఇచ్చారో ఈ ఒక స్కూల్ పక్కన ఉన్నటువంటివి, బళ్ళు పక్కన ఉన్నటువంటి ఇవన్నీ కూడా రద్దు చేసి చేయకపోతే చాలా చాలా ప్రమాదకరం. ఇంకో ఇంకొక నాలుగు వందల మంది వెయ్యి మంది చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని షాపులు తనిఖీలు చేయాలని, అన్ని బెల్ట్ షాపులు బ్రాంతి షాపులు కూడా తనిఖీలు చేయాలని, అలాగే బెల్ట్ షాపులు ఎక్కడున్నా సరే ఇమీడియట్గా కంట్రోల్ చేయాలని, బార్లు ఎక్కడున్నాయో బార్ల షాపులు కూడా అది అది ఇమీడియట్గా తనిఖీ చేసి ఆ నకిలీ మద్యాన్ని పట్టుకుంటేనే కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ డ్రింక్ చేస్తున్నారో వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి లేదు కాదు కదా, ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పిలిపించారు. నియోజకవర్గాల వారిగా వెళ్ళి ఎక్సైజ్ ఆఫీసులు ఎక్కడున్నాయో వాళ్ళందరికీ అధికారులకి మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అంటే ఈరోజు ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంతకాలు సేకరించి మొత్తం అందరికి కూడా ఈరోజు ఇక్కడ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే అనకాపల్లి సిఐ ఈఎస్ఐ గారు కూడా ఇమీడియట్గా పంపించి ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎవరు ఉన్నారో వాళ్ళకి పంపించి మేము అక్కడ ఇచ్చినట్టు ఇచ్చిన దానిలో నకలు కూడా మేము తీసుకోవడం జరిగింది. అంటే దీనికి కారణం ఏంటంటే రాష్ట్రంలో విచ్చలవిడిగా నకిలీ మద్యాన్ని పంపిణీ చేయడంతో పాటు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ జేబులు నింపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రాణాలు కాపాడాలని ఉద్దేశం లేదు. మా నాయకుడు ఆ రోజు ఎందుకు ప్రభుత్వాలే నడిపించే కార్యక్రమం చేశాడు. ఎవరికి కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వలేదు ఇలాంటివి జరుగుతాయని. టైమింగ్స్ కూడా పెట్టాడు. మార్నింగ్ నైన్ టు సాయంత్రం ఎయిట్తో క్లోజ్ చేసే కార్యక్రమం చేశారు. అంతేకాదు దానికి ఒక అది కూడా ప్రభుత్వం నడిపించే కార్యక్రమం చేశారు తప్ప ఏ ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే కాకుండా పర్మిట్ రూములన్నీ కూడా రద్దు చేశాడు. సుమారు నలభై తొమ్మిది వేలు పైన బెల్ట్ షాపులన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో బెల్ట్ షాపులన్నీ కూడా రద్దు చేశారు. చేశారు కాబట్టి ఆ రోజు నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇచ్చాం. కానీ ఇచ్చిన ఎప్పుడు ఇలాంటివి ఏంటంటే ఏదైతే నకిలీ మద్యాన్ని నకిలీ మద్యం ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు ఎక్కడ కనిపించలేదు. ఈరోజు ఇష్టారాజ్యంగా బెల్ట్ షాపులు పెరిగిపోయాయి, అలాగే అక్కడ పర్మిట్ రూములు పెంచుతారు. ప్రతిదానికి ఏంటంటే అదనంగా లైసెన్సులు మంజూరు చేసి కోట్లాది రూపాయలు లక్షలాది రూపాయలు పర్మిట్ రూముల పేరుతో ఈ వీళ్ళ డబ్బు తీసుకొని రూములు పర్మిషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఇవన్నీ రద్దు చేయాలని, నకిలీ మద్యాన్ని అరికట్టాలని, పర్మిట్ రూములు కూడా తీసేయాలని, బెల్ట్ షాపులు తగ్గించాలని, బెల్ట్ షాపులు లేకుండా చేయాలని, అన్నిటికీ మించి ఎక్కడైతే బళ్ళు ఉన్నాయో, ఎక్కడైతే గుడులు ఉన్నాయో గుడుల దగ్గర ఉన్నటువంటి